అందరికీ నమస్కారం అండి. ఇది ఏంటంటే మన రైతులందరూ కూడా తెలుసుకోవాల్సింది ముఖ్యంగా ఇది ఒక pachirotta విత్తనం అండి. అంటే మన నేల సారాన్ని పెంపొందించే ఒక pachirotta పంట మాట ఇది. దీనివల్ల మన నేల సారం పెరగడంతో పాటు ఏవైతే నేలలో ఉన్న పోషకాలన్నీ కూడా సమృద్ధిగా మనకి మొక్కలకి అందడానికి ఒక సేంద్రియ ఎరువు రకం మాట ఇది. దీన్ని ఏంటంటే మనం అంటే మా సైడు ప్రకారం దీన్ని కట్టు జనుము అని పిలుస్తారు. ఈ కట్టు జనుము ద్వారా మనకి నేలలో ఏదైతే ఈ పూత దశ ఉందో ఈ విధంగా కాయ కట్టకుండా ఈ విధంగా పూత దశ ఉన్న టైంలోని దీని నేలలో కలిగి ఉండడం వల్ల మనకి నేలకు సంబంధించి అన్ని రకాలైన పోషకాలు అనేవి లభ్యమవుతాయండి. ఇప్పుడైతే మా రైతుకు సంబంధించి దీన్ని చూసారా మీరు ఆల్రెడీ, ఈ కాయలు ఏదంటే ఉన్నాయో ఇవి లోపల జనుము విత్తనాలు రెడీ అవుతున్నాయండి. దీని విత్తనం కొరకు మా రైతు అనేది ఇప్పుడు పండించడం జరుగుతుంది. ఈ విత్తనాన్ని మా వాడు ఏం చేస్తారంటే కేజీ అరవై నుంచి డెబ్బై రూపాయలు పలుకుతుందండి మాకు. ఒక ఎకరాకి సంబంధించి సుమారు రెండు నుంచి రెండున్నర క్వింటాల వరకు దిగుబడి రావడం జరుగుతుంది. ఈ వచ్చిన దాన్ని ఏం చేస్తారంటే ఈ పెసలు మినుములు అనేవి ఈ వర్షాలకి అకాల వర్షాలకి గట్రా పోవడం వల్ల, ఇదైతే అకాల వర్షాలు పడినా సరే ఏ విధమైన నష్టం లేకపోవడం వల్ల దీన్నే మా రైతులందరూ కూడా సాగు చేయడానికి మొగ్గు చూపుతున్నారండి. కాబట్టి ఈ అపరాలు వేసే బదులు దీన్ని వేసుకొని ఏదో కాస్త కోస్తో నికరాదాయం అనేది పొందడం జరుగుతుంది రైతులందరూ కూడా. ధన్యవాదాలు.